తెలంగాణలో డ్వాక్రా గ్రూప్ మహిళలకు కొత్త అవకాశాలను అందించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వచ్చింది. స్వయం సహాయక బృందాలకు ఉపాధిని మెరుగుపరిచేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక చర్యలు తీసుకోనుంది. ముఖ్యంగా ఆలయ భూముల్లో సౌర విద్యుత్ ప్లాంట్లను ఏర్పాటు చేసి మహిళా సంఘాలకు ప్రోత్సాహం అందిస్తామని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ప్రకటించారు. తొలి దశలో రాష్ట్ర వ్యాప్తంగా 5 జిల్లాల్లో 231 ఎకరాల్లో సోలార్ పవర్ ప్లాంట్లు ఏర్పాటు చేయనున్నారు. ఈ ప్లాంట్ల నిర్వహణకు స్వయం సహాయక బృందాలకు అవకాశం కల్పించడం ద్వారా వారికి ఆర్థిక ఉపాధి కల్పిస్తామని సిఎస్ స్పష్టం చేశారు. సోలార్ ప్లాంట్ల ఏర్పాటుకు వచ్చే 6 నెలల గడువులోగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. మహిళా సమైక్య భవనాల నిర్మాణం వచ్చే జూన్ నెలాఖరులోగా పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. మాదాపూర్లోని ఇందిరా మహిళా శక్తి బజార్లో జనవరి 25 లోపు ప్రత్యేక సరస్ మేళా నిర్వహించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. మహిళా సంఘాలకు సోలార్ ప్లాంట్ల నిర్వహణతో పాటు ఎలక్ట్రిక్ బస్సులను కూడా అందించి ఉపాధి అవకాశాలను విస్తరించనున్నారు. ఈ కార్యక్రమాలు మహిళల ఆర్థిక స్థిరతకు దోహదం చేస్తాయని, రాష్ట్రంలోని మహిళా సంఘాలను స్వయం సమృద్ధి దిశగా నడిపించడమే లక్ష్యమని ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. ఆలయ భూముల వినియోగం, పునరుత్పత్తి శక్తి ప్రాజెక్టుల ద్వారా సమాజంలో మార్పు తీసుకురావాలని ఈ ప్రణాళిక రూపకల్పన జరిగింది. ఈ ప్రాజెక్టు దశల వారీగా అమలవుతుందని, దీనివల్ల గ్రామీణ ప్రాంతాల్లోని మహిళలకు ఆర్థిక భద్రతతో పాటు కొత్త ఉపాధి అవకాశాలు అందుబాటులోకి వస్తాయని అధికారులు భావిస్తున్నారు. మహిళా సంఘాల నుంచి ఆర్టీసీకి 150 ఎలక్ట్రిక్ బస్సులు తీసుకురానున్నట్లు పేర్కొన్నారు.